Hello friends, welcome back to our channel. మీ ఇంట్లో ఎక్కడైనా పాత నోట్లు, పాత నాణాలు ఉంటాయేమో ఒక్కసారి జాగ్రత్తగా వెతకండి. ఎందుకంటే ఇవి మీకు ఊహించని విధంగా లక్షల రూపాయల ఆదాయాన్ని ఇవ్వగలవు. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక పాత రూపాయి నోటు గురించి. దీని విలువ నేడు ఏకంగా 8 లక్షల రూపాయలు అవుతుందట. ఇదంతా అసలేంటి, ఎలా ఇంత విలువ పెరిగింది, దీన్ని ఎలా అమ్మాలి, అసలు ఇది నిజమా కాదా, ఇవన్నీ తెలుసుకుందాం. పాత రూపాయి నోటు 1957 లేదా 1966 సంవత్సరానికి చెందినదై ఉండాలి. ఈ నోటు ప్రత్యేకత ఏంటంటే దీని మీద ఆర్బీఐ గవర్నర్ సంతకం ఉండదు, బదులుగా అప్పటి ఫైనాన్స్ సెక్రటరీ సంతకం ఉంటుంది. ఇది సాధారణ విషయమే కాదు, చాలా అరుదైన విషయం. అందుకే కరెన్సీ కలెక్టర్లు, న్యూమిస్మాటిక్లు, పాత నోట్లు, నాణాలు సేకరిస్తున్న వారు ఈ నోటుకు భారీగా డబ్బు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. ఈ నోటుపై గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని ఉంటుంది. మధ్యలో అశోక స్తంభం, నీటి ముద్ర కూడా కనిపిస్తూ ఉంది. ఇంకో ముఖ్యమైన విషయం, ఇలాంటి నోట్లను యుఎన్సి అంటే అన్సర్క్యులేటెడ్ కేటగిరీలోకి పెడతారు. వీటి విలువ మరింత ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు అసలు విషయం, ఈ నోటు ఎందుకు ఇంత ఖరీదైంది? ఈ నోటు తక్కువ సంఖ్యలో మాత్రమే ముద్రించబడింది. అప్పట్లో పేపర్ నోట్లకు బదులుగా ఎక్కువగా నాణాలను ఉపయోగించేవారు. అందుకే ఇవి ఇప్పుడు చాలా అరుదుగా మారిపోయాయి. ఎవరి దగ్గరైనా ఇలాంటి నోటు ఉంటే వారు అదృష్టవంతులు. అంతేకాదు, కొన్ని నోట్లపై సీరియల్ నెంబర్ చాలా స్పెషల్గా ఉంటే, సగటున కనిపించని విధంగా ఉంటే, ఉదాహరణకు 000, 001, 786, 786 లాంటి నెంబర్లు ఉంటే వాటి విలువ మరింత పెరుగుతుంది అని. మీ దగ్గర అలాంటి నోట్లు ఉంటే వాటిని OLX, Quikr, eBay వంటి వెబ్సైట్లలో లిస్ట్ చేయొచ్చు. వాటి ఫోటోలు తీసి ఖచ్చితమైన వివరాలతో పాటు ధర చెప్పి పెట్టండి. చాలామంది కలెక్టర్లు అక్కడ నిత్యం వెతుకుతూ ఉంటారు. అలానే కాయిన్ షోస్, ఎగ్జిబిషన్లు జరుగుతున్నప్పుడు అక్కడ కూడా అమ్మడానికి ప్రయత్నించవచ్చు. కానీ ఇక్కడ చిన్న హెచ్చరిక, దయచేసి ముందుగా డబ్బు అడిగే వారికి, తెలియని లింక్స్ క్లిక్ చేయమంటూ పంపేవారికి జాగ్రత్త. స్కామర్లు కూడా ఉంటారు. ప్రతి డీల్ను ఓసారి ఆలోచించండి. నమ్మదగిన వారితో మాత్రమే డీల్ చేయండి. మొత్తానికి చెప్పాలంటే ఒక చిన్న పాత రూపాయి నోటు మీకు లక్షల రూపాయల బంగారం అవుతుందనుకోవడం మామూలు విషయం కాదు. సరైన అమ్మకానికి వెళితే మీ దగ్గర ఉన్న పాత నోటు నిజంగా విలువైన వస్తువు అవుతుంది. మీ ఇంట్లో అలాంటి నోట్లు ఉంటే ఒక్కసారి చూసుకోండి. మీ దగ్గర 1957 లేదా 1966 రూపాయి నోటు ఉందా? దయచేసి కామెంట్లు చెప్పండి. మీ అనుభవాన్ని మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.